ఇవాళ స్వతంత్ర ఉద్యమంలో ఏ రకమైన స్ఫూర్తి కనపడిందో గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అదే రకమైన స్ఫూర్తి కనపడింది. దేశ విదేశాల నుంచి ఓటేయటానికి లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చారు. ఎందుకంటే రాష్ట్రం బాగుపడాలి, ఈసారి కాకపోతే మరొకసారి ఎప్పటికి ఇలాంటి అవకాశం రాదన్న ఉద్దేశంతో దేశ విదేశాల నుంచి అనేక మంది యువత ఈ మన రాష్ట్రానికి వచ్చి ఓటేయడం జరిగింది. కేవలం ఆ రోజు మాత్రమే కాదు, janasena పండుగ ఎప్పుడున్నా ఎక్కడున్నా ఎలా ఉన్నా మేము వస్తామని నిరూపిస్తున్నారు కెనడా janasena టీం.
ఆ వెహికల్ ఆపండి. ఎవరికి ఫుడ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు? ఎక్కడికి చేస్తున్నారు?
ప్రస్తుతం కెనడా janasena టీం ఇక్కడ ఉన్నారు. ఒకసారి పరిచయం చేసుకుందాం. మా మీ పేరు మా
ఎక్కడికి చేస్తున్నారు?
నా పేరు దివ్యజ్యోతి. ఆ, నేను టొరంటో నుంచి వచ్చాను.
ఈ సుజుకి వెహికల్ వెనక్కి తీయాలి.
నా పేరు కుసుమవర్ధన్.
మారుతి వెనక్కి పంపించారు.
We want to represent Canada, the whole Canada Janasena team. We are very happy to be here. We are very happy to be here. ఇవాళ పండుగ వాతావరణం కనిపిస్తుంది. నాకైతే తిరుపతి బ్రహ్మోత్సవంకి వెళ్ళిన దానికంటే ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంది. So excited, very very excited.
ఏ బాబా, ఎందుకు తీసుకుంటున్నారు ఇక్కడ?
మన సేనాని గారు ఏం మెసేజ్ ఇస్తారు అన్న దానికోసం అందరం, టీం కూడా మమ్మల్ని బాగా ఫాలో అవుతున్నారండి.
లైన్ లో ఉండండి, పాసెస్ వెరిఫై చేసి అందరినీ పంపిస్తారు, తోసుకోవద్దు.
మేము సేమ్
విఐపి వాళ్ళు డొక్కా సీతమ్మ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ కూడా టీం మాకు బాగా హెల్ప్ చేస్తున్నారు. మేము దాని గురించి వస్తున్నామని చెప్తే మాకు
సింగిల్ లైన్ లో ఉంటే లోపలికి పంపిస్తారు. One by one single line లో లోపలికి పంపిస్తారు. పాస్ తీసి చేత్తో పట్టుకోండి, ఒకళ్ళు వెనక ఒకళ్ళు నిలబడండి.
janasena పార్టీ గెలవక ముందు ఒక్క సీటు కూడా గెలవలేదు, కార్పొరేటర్ గా కూడా గెలవలేదు, అసెంబ్లీ గేటు తాకలేరనే ఒక అవమానాల చీత్కారాల మధ్య మీకు కూడా సహజంగా మీరు కెనడాలో ఉన్నా కానీ ఇలాంటి అవమానాలు ఎదురవుతూనే ఉంటాయి కదా. ఆ అవమానాల నుంచి ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ రావడం మీ
ఏ janasena వాలంటీర్స్ వీళ్ళ క్యూ లైన్ నిలబడండి.
ఏంటి, ప్రతి ఒక్కరూ మీ యొక్క పాస్ చేతితో పట్టుకోవాలండి.
అనుభూతి?
మాకు నిజంగానే చాలా పెద్ద పండుగ.
దయచేసి ప్రతి ఒక్కరూ మీ పాస్ చేతితో పట్టుకొని చూపించండి.
యాజ్ I said, మేము అక్కడ ఎలక్షన్ రిజల్ట్స్ రోజు కూడా చాలా పెద్ద పార్టీ చేసుకున్నాము అందరము.
VVIP మాత్రం ఎక్కడండి, విఐపి పక్క గేట్ నుంచి వెళ్ళాలండి. విఐపి పక్క గేట్ నుంచి వెళ్ళాలా, వివిఐపి మాత్రం ఎక్కడండి. పాస్ లేని వాళ్ళు దయచేసి మిగతా వాళ్ళకి దారి ఇవ్వండి.
మేము ర్యాలీ కూడా చేసామండి అక్కడ. కెనడా janasena టీమ్ పేజ్లో ఉంది అదంతా. మా ర్యాలీ, విజయోత్సవం అసలు చెప్పుకోలేనంత చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము and very happy to be here అండి.
పాస్ ఏంటి, సింగిల్ లైన్ లో నిల్చండి. దయచేసి అందరూ సింగిల్ లైన్ నిలబడండి. అందరినీ పాస్ చూసి లోపల పంపిస్తామండి. వివిఐపి పాస్ ఉన్న మాత్రం ఇక్కడ ఉండండి, విఐపి పాస్ పక్క గేట్ నుంచి వెళ్ళండి.
మేము ఇప్పుడనే కాదండి, ఎవరు తోడు లేనప్పుడు కూడా మేము సేనానితో ఉన్నాము.
పాస్ లేని వాళ్ళు మిగతా వాళ్ళకి దారి ఇవ్వండి.
అందరు ఉన్నప్పుడు కూడా సేనానితోనే ఉంటాము.
దయచేసి పాస్ లేని వాళ్ళు మిగతా వాళ్ళకి దారి ఇవ్వండి.
సో it's always with సేనాని గారు, Pawan Kalyan గారు. If nobody is there, we are behind him.
ఏంటి, దయచేసి అందరూ single line లో రండి, Single line లో రండి, అందరినీ పంపిస్తాం.
If all are there, we are still behind.
దయచేసి అందరూ సింగిల్ లైన్ లో రండి.
ఒకటిలోనే నిలబడ్డాము, ఇరవై ఒకటికి నిలబడ్డాము. రేపు ఎనభై ఒకటి వచ్చినా, తొంభై ఒకటి వచ్చినా, ఎన్ని సీట్లు వచ్చినా సరే మన అన్న సీఎం అయ్యేదాకా నిలబడతాము.
ఏమండి, ప్లీజ్ దయచేసి సింగిల్ లైన్ లో రండి, అందరినీ లోపలికి పంపిస్తాం.
ఆడేదాకా.
అంటే కెనడా నుంచి చాలా మంది వచ్చి ఓట్లేసి ఉంటారు కదా.
దయచేసి అందరూ సింగిల్ లైన్ లో ఉండండి, అందరూ సింగిల్ లైన్ లో ఉండండి, అందరినీ లోపలికి పంపిస్తాం.
ఎంతమంది వచ్చారు నేనైతే చెప్పలేను, బట్ నేను వచ్చాను కాబట్టి నా వంతుగా నేను రావాలని, నా సేన నా వంతుగా నేను వచ్చానండి ఇక్కడ.
ప్రతి ఒక్కరు మీ పాస్ చేతితో పట్టుకోండి.
నాకు తెలిసినంత వరకు నా ఫ్రెండ్ ఇక్కడ సో నేను తనని తీసుకొని వచ్చాను, అంటే మేమిద్దరం కలిసేసి వచ్చాము. We never know, can find out.
దయచేసి పాస్ లేని వాళ్ళు మిగతా వారికి దారివ్వండి.
ఉంటారు ఉంటారు కానీ సో మొత్తం మీద కెనడా అనే కాదు, చాలా మంది అమెరికా నుంచి వచ్చారు, ఆస్ట్రేలియా నుంచి వచ్చారు, సో రకరకాల ప్రాంతాల నుంచి.
నేను మీరు అందరూ సింగిల్ లైన్ లో వస్తే అందరినీ లోపల పంపిస్తామండి.
మీ
దయచేసి అందరూ సింగిల్ లైన్ లో ఉండండి, అందరినీ లోపల పంపిస్తాం.
ఆకాంక్ష ఏంటి? ఫర్దర్ ఫ్యూచర్ ఎట్లా ఉండాలనుకుంటున్నారు
చాలా చేంజ్ అయితే చూస్తున్నామండి ప్రస్తుతానికి. సో ఇంకా బెటర్ చేంజ్ వస్తుందని అనుకుంటున్నాము. మా వంతుగా మేము ఏం సహాయం చేయగలము అది తప్ప- తప్పకుండా చేస్తాము.
పాస్ తీసి చేతిలో పట్టుకోండి.
సేనాని గారు ఇవ్వాలి, మేము డెఫినెట్లీ వాళ్ళ వెనుక నుండి వారి ఆకాంక్ష నెరవేర్చడం వారి ఆకాంక్షే మా రెస్పాన్సిబిలిటీ.
మీరు? మీ- మీరు పవన్ కళ్యాణ్ ఏ రకంగా చూడాలనుకుంటున్నారు భవిష్యత్తు?
పాస్ వెహికల్ పాస్ ఉండాలి.
ఆయన ఆల్రెడీ చాలా సాధించారు. ఆయన సాధించండి అంటూ అంటూ ఏం లేదు. ఆ, ఇప్పుడు ఎమ్మెల్యే సీట్ అయినా డిప్యూటీ సీఎం సీట్ అయినా ఇవన్నీ చాలా చిన్నవి ఆయనకి.
ఓకే,
ఆ, ఆయన ఇలాగే కలకాలం వందేళ్ళు ఉంటూ అందరినీ బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
రైట్ అండి, thank you very much, thank you very much. Janasena కోసం మీరు అక్కడి నుంచి అంత దూరం నుంచి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా అభినందనలు. ముఖ్యంగా janasena అంటే మేడం అంటున్నారు.